సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మంచి పనులు జరుగుతున్నాయి, ఈ రాష్ట్రంలో మంచి పనులు జరుగుతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేము ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అందరూ కూడా ఆదరిస్తున్నారు. ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి మరి మాకు సలహాలు చెప్పి దీవించి మీరు మన మంచి ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము మొత్తం అంతో ఉత్సాహంగా మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడాను ఈ పంచాయతీలో తిరిగాము. ఎన్నో సమస్యలు ఎన్నో సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొని వచ్చారు. గత ప్రభుత్వంలో ఈ పంచాయతీలో చేయనటువంటి సమస్యలు, అర్హులైనటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వలేనటువంటి గత ప్రభుత్వాన్ని మన అవ్వాతాతలు నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఒంటరి మహిళలు వాళ్ళు అర్హులై ఉన్నప్పటికి కూడా వాళ్ళకు కూడా కేవలం రాజకీయ కక్షతోటే వాళ్ళు తెలుగుదేశం సానుభూతి పరులుగా ఉన్నారనే ఉద్దేశంతోటేనే ఈ పంచాయతీలో చాలా మందికి పెన్షన్లు అయితేమి, రైతు భరోసా అయితేమి, వాళ్ళ ఇంటి ముందర కనీసం సీసీ రోడ్డు కూడా అయినటువంటి సంఘటనలు చాలా విన్నాము. రాబోయేటటువంటి రోజుల్లో మా ప్రీతమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ పంచాయతీని మరింత ముందడుగు తీసుకెళ్లి ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చే విధంగా మా మేము బాధ్యతాయుతంగా పనిచేస్తామని చెప్పి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులైనటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న కూడా మనం చూస్తే ఎంత దారుణమైన భాష మాట్లాడుతున్నాడు అంటే ఆయన ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడు మాట్లాడాల్సినటువంటి మాటలు అతని దగ్గర ఏ కోశాన లేవు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కాకాణి గోవర్ధన్ రెడ్డిని చీకొట్టి నీ సేవలు చాలయ్యా, ఇంకా నీ దోపిడీని మేము నీ దోపిడీలో భాగమై మీ నువ్వు నువ్వు సర్వేపల్లి నియోజకవర్గాన్ని దోచుకో తినడం చాలు, నీ ఖజానా నిండిపోయింది, నీ కరోనా ప్యాలెస్ పూర్తి అయిపోయింది, ఇంక దాంట్లో సేద తీరని చెప్పి ప్రజలు చెప్పి పంపించినప్పటికి కూడా అతనికి ఈ రోజుకి ఇంకా కూడా బుద్ధి రావడం లేదు. మా నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గిరిజనుల కోసం ఆయన దారిలో వెళ్తుంటే ఎక్కడైనా సరే గిరిజనులు కనిపిస్తే, పేదవారు కనిపిస్తే అక్కడ కారు ఆపి దిగి రెండు నిమిషాలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాధల్లో బాధ పంచుకొని వాళ్ళ కష్టాల్లో కష్టాన్ని పంచుకొని ఉండేటటువంటి నాయకుడు మా నాయకుడు. అలాంటి నాయకుడి మీద ఎక్కడో గిరిజనులకి డబ్బులు ఇస్తున్నటువంటి ఫోటోని క్లిప్పింగ్ లో పెట్టి ఈయనేదో డబ్బులు సంపాదించుకున్నటువంటి ఫోటో పెట్టి ఈరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నావు కాకాణి గోవర్ధన్ రెడ్డి, ఇది నీకు మంచి పని కాదు. జనాలు నిన్ను చీకొట్టారు, నువ్వు పోవాయా చాలు, ఇంకా నీ సేవలు మాకు వద్దని. అలాంటి టైంలో నువ్వు ఇలాంటి చీప్ ట్రిక్స్, నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉండవు, ఓడిపోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉండవు, పూర్తిగా సేద తీరు. ప్రజలు నీకు ఎందుకు బుద్ధి చెప్పారు అనేది ఆలోచించు. ఆలోచించుకొని ప్రజలతో ఎలా మమేకం అవ్వాలనేటటువంటి ఆలోచనతోటే ప్రజలకి ఏది మేలు చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి సలహాలు చెప్పు. సర్వేపల్లి నియోజకవర్గానికి ఏం అవసరమో చెప్పు. అంతేగాని గడిచినటువంటి వంద రోజుల్లో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల కోసం ఏదైనా ఒక మంచి పని మీద నువ్వు పోరాడినటువంటి పని, పోరాడినటువంటి పోరాటం ఏదైనా ఒక్కటి ఉందా అని చెప్పి నిన్ను సూటిగా అడుగుతున్నా నేను. నీకు నిద్ర లేసిన వదులుకొని సోమిరెడ్డి తినేశాడు, సోమిరెడ్డి వంద కోట్లు తిన్నాడు, సోమిరెడ్డి వెయ్యి కోట్లు తిన్నాడనే పదం తప్పనిచ్చి ప్రజల కోసం, ప్రజలకు మంచి పని చేయడం కోసం ఏదైనా ఒక్క పని నువ్వు అడిగావా? అడిగి ఆ పని మీద నువ్వు పోరాటం చేసావా? అయినా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇకనైనా నువ్వు ఇలాంటి దుష్ప్రచారాలు, దుష్ప చెడ్డ మాటలు మాట్లాడడం, నీకు చేతగాని మాటలు మాట్లాడడం సిగ్గు తెలుసుకొని ఇకనైనా నువ్వు సిగ్గు తెలుసుకొని అయినా మాను. ఇక నుంచి ప్రజల బాగోగుల కోసం పనిచేసేటటువంటి పనిలో మాకు చెప్పు, సలహా చెప్పు. అంతేగాని ఈ అవాకులు చవాకులు పేలద్దిక్క. నువ్వు ఇంకా ప్రజల్లో సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రజలు చాలా శాంతియుతంగా హాయిగా ఒక రావణాసురుడి పరిపాలన నుంచి రావణుడి పరిపాలనకు వచ్చావని చెప్పి సంతోషంగా ఉన్నారు. దీన్ని చూసి నువ్వు ఓర్వలేనటువంటి నువ్వు గ్రామాల్లో చిచ్చులు పెట్టొద్దు. నీకు ఉదయం లేస్తే గ్రామాల్లో తగువులు కావాలా, నీ నాయకులకు తగ్గు తగువులు కావాలా, నీ నాయకులు నువ్వు ఒకే బాటలో నడుస్తారు, ఇది మానుకోమని చెప్పి హితవు పలుకుతూ.